మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై తెలంగాణ పీసీసీ అధ్యకుడు మహేష్ కుమార్ గౌడ్ తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు ఉద్యమం సమయంలో కేసీఆర్ తెలంగాణ సెంటిమెంట్ సొంత రాజకీయ ప్రయోజనాలకు వాడుకున్నారని ఆరోపించారు ఇప్పుడు దీక్ష దివాస్ పేరుతో మరోసారి సెంటిమెంట్ రాజేసే ప్రయత్నం చేస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు తెలంగాణ ఉద్యమం సమయంలో కేసీఆర్ చేసిన దీక్ష ఒక నాటకమని ఆయన విమర్శించారు మూడు రోజులకే దీక్షను ముగించి కేసీఆర్ పలాయనం చిత్తగించారని దీంతో విద్యార్థి సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయని మహేష్ కుమార్ గౌడ్ అన్నారు విద్యార్థుల నిరసన కారణంగానే కేసీఆర్ తన దీక్షను కొనసాగించారని ఆయన వివరించారు కేవలం కేసీఆర్ వల్లే తెలంగాణ రాలేదని విద్యార్థుల ఆందోళనలు కాంగ్రెస్ పార్టీ కృషి ఫలితంగానే తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని ఆయన స్పష్టం చేశారు ప్రజలతో నిరాదరణ గురై మొత్తం ఉనికి కోల్పోతున్నటువంటి బిఆర్ఎస్ పార్టీ మళ్ళా కొద్ద ఉనికిని పెంచుకోవాలనే ఉద్దేశంతో దీక్షా దివస్ కార్యక్రమాలు చేయాలనేది పిలుపునిచ్చినట్టుగా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి వారాల తరబడి చేయాలనుకున్నట్టుగా సమాచారం వస్తూ ఉంది కేసీఆర్ గారిని ఆనాడు ఉద్యోగం తీవ్రంగా నడుస్తున్న సమయంలో ప్రజల యొక్క సెంటిమెంట్ ని అడుగడుగున వాడుకున్న రోజుల్లో తెలంగాణ కోసం దీక్ష చేస్తున్నట్టుగా దీక్ష మొదలు పెట్టి చేరి నిమ్స్ లో మూడు పన్నెండు రెండు వేల తొమ్మిదిలో చేరి పదకొండు పన్నెండు రెండు వేల తొమ్మిదిలో డిశ్చార్జ్ అయినారు ఇలా వాళ్ళు గొప్పగా చెప్పుకొని దీక్ష దివస్ పేరిట మళ్ళీ కొంత సెంటిమెంట్ ని రాజేసే ప్రయత్నం చేస్తున్న తర్మంలో నేను ముందుకు రావడం జరిగింది కాదు అదర్వైజ్ ఎప్పుడు రెండు వేల తొమ్మిదిలో ముగిసిన అధ్యయనం దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు ఆనాడు ఏ రకంగా దీక్ష జరిగింది ఆనాడు కూడా మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఆధారంతో బయటపెట్టిన ప్రజలు నమ్మలే ఎందుకంటే ఆ దీక్ష చేసిన సమయం అటువంటిది బాగా సెంటిమెంట్ ఉరుగుతున్న సమయం కేసీఆర్ గారు దీక్ష చేశారు పొలి నోట్లో తల పెట్టారు కాబట్టి తెలంగాణ వచ్చిందట కేసీఆర్ గారు చేసిన దీక్ష అదొక నాటకం దీక్ష వల్ల తెలంగాణ రాలే సోనియా గాంధీ వల్ల వచ్చింది దీక్ష మూడు నుంచి పదకొండు ఎనిమిది రోజుల దీక్ష విరమణ చేశారు పలాయనం చిత్తగించారు అప్పుడు ఉస్మానా యూనివర్సిటీ మొదలు అన్ని యూనివర్సిటీ విద్యార్థులు యువకులు అందులోనూ దళిత బిడ్డలు బీసీ ఎస్సీ ఎస్టీ బిడ్డలు ఉద్యమాన్ని చేపట్టిన సందర్భం ఈ బిడ్డలకు ఉద్యమాన్ని చూసి చలించి